ఫ్రెండ్స్, AP కి భారీ హెచ్చరిక చేశారు అధికారులు. ఇంట్లో నుండి బయటకు రాకండి, అప్రమత్తంగా ఉండండి అని చెప్పేసి దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. పక్కనే బెల్ బటన్ కూడా ప్రెస్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. నాలుగు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా అతి భారీ వర్షాలు అయితే కురవనున్నాయి. ఇంట్లోనే ఉండండి అంటూ హోంమంత్రి సూచన. వివరాలు చూస్తే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం సోమవారం నాటికి తుఫానుగా బలపడనుండడంతో ఇప్పుడు AP ప్రభుత్వం అప్రమత్తమైంది. విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్, ఈడీ దీపక్ అధికారులతో హోంమంత్రి వంగలపూడి అనిత సమీక్ష నిర్వహించారు. అల్పపీడనం నైరుతి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో సోమవారం నాటికి తుఫానుగా బలపడుతుందని ఎండీ ప్రఖర్ జైన్ చెప్పారు. ఇక రాష్ట్రానికి రేపు ఎల్లుండి అతి భారీ వర్షాలు, అలాగే సోమ మంగళవారాలు అత్యంత భారీ వర్ష సూచన. అంటే ఆల్మోస్ట్గా నాలుగు నుంచి ఐదు రోజుల పాటు అత్యంత భారీ వర్షాలు అయితే పడనున్నాయి. తుఫాను తీవ్రతను అంచనా వేసి ప్రభావిత జిల్లాలను అలర్ట్ చేయాలని హోంమంత్రి అనిత ఆదేశాలు జారీ చేశారు. ముందస్తు జాగ్రత్తగా చర్యలు పటిష్టంగా అమలు చేయాలని ఆదేశించారు. ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలన్నారు. తుఫాను సమాచారాన్ని బట్టి ఎప్పటికప్పుడు అధికారులకు అధికారులు ప్రజలకైతే తెలియజేయాలి. ఇక సహాయక చర్యలకు ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలను పంపించండి అని క్షేత్రస్థాయిలో అధికార యంత్రాంగం మరింత అలర్ట్గా ఉండాలన్నారు. కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేసి ట్వంటీ ఫోర్ బై సెవెన్ కొనసాగించాలన్నారు. శిథిలావస్థలో ఉన్న ఇళ్లలో ఉండేవారిని గుర్తించి ముందుగానే సురక్షిత ప్రాంతాలకు తరలించాలని, అవసరమైతే ప్రజలను సహాయక శిబిరాలకు తరలించడానికి సిద్ధంగా ఉండాలన్నారు. ఎక్కడికక్కడ పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి మంచి ఆహారం అందించాలని, విరిగిన చెట్లు తొలగించడం, విద్యుత్ సరఫరా పునరుద్ధరణ పనులు వెంటనే జరిగేలా చూడాలన్నారు. ఇక సోషల్ మీడియాలో వదంతులు నమ్మొద్దు. విపత్తుల నిర్వహణ సంస్థ కంట్రోల్ రూమ్ టోల్ ఫ్రీ నెంబర్లు కూడా ఇచ్చారు. One one two one zero seven zero, one eight double zero four two five zero one zero వన్కి సంప్రదించండి ఏదైనా అత్యవసర పరిస్థితి వస్తే. బలమైన ఈదురుగాలులు వీచేటప్పుడు చెట్లు, హోర్డింగ్ల వద్ద ఉండకండి. భారీ వర్షాలు కురుస్తున్నప్పుడు వీలైనంత వరకు ప్రజలు ఇంట్లోనే సురక్షితంగా ఉండాలంటూ హోంమంత్రి అనిత సూచనలు చేశారు.